Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా చింతకుంట శాంతినగర్లో గిరిజనుల ఆరాధ్య దైవం శీతల భవాని అని పిలువబడే ఏడుగురు అమ్మవార్లు దేవతలకు ఈరోజు ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. ప్రతి ఏడు ఆషాఢమాసంలో జరుపుకునే ఈ ఉత్సవాలు పాడి పంటలు బాగా పండాలి, ఆవులు గొర్రెలు అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలి అని అమ్మవార్లను పూజిస్తారు.
పత్తి టండ టండకు శీతల భవానికి మేము ఎప్పటికైనా పూజ చేసుకుంటాం.
సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి సంవత్సరం చేస్తాం.
సంవత్సరం సంవత్సరం ఏడాది ఒకసారి చేసుకొని పత్తి ప్రతి సంవత్సరం ఇప్పుడు వాళ్ళు మీరు బోనాలు ఎట్లా చేసినట్టు మా శీతల భవానికి మేము మా గొడ్ల దాటు అంటారు.
గొడ్ల
ఈ గొడ్ల దాటు పండుగ, ఈ పండుగకు మేము సంతోషంతో అందరు పిల్లలు జల్లలతోని మంచిగా ఆటలతో ఇంటికి ఒక కోడి కోసి పండుగకు మేము ఇప్పుడు మీరేం చేస్తారు? ఒకరు మేము నైదం మాకు ఒకటి ఇది శీతల భవానికి మేము ఎక్కించేది ఏంది నైదం గుడాలు అన్ని దుల్ల గుడాలు నైదం తీసుకువచ్చి మొక్కి మేము సంవత్సరం ఒక్కొక్కసారి పండుగ చేసుకుంటాం అట్లా.
మేము గుడాలు గుడాలు అన్ని తీర్ల గుడాలు నైవేద్యం పెట్టి మొక్కి మంచి నీళ్ళు తీసుకొచ్చి దేవునికి పూజ చేసుకుంటాం.
అయితే అప్పుడు మాకు ఇప్పుడు పల్లెటూరులో ఏం చేస్తారంటే గొడ్ల దాటుడు అంటే గొడ్లతోని దీన్ని ఆ నైదము దాన్ని కలిపి ఆ గొడ్ల మీద వేసేది.
మళ్ళీ
కానీ ఇక్కడ మనం మేము మేమే సందర్భంతో మేము దేవునికి చేసుకుంటున్నాం మా కుటుంబంతో.
మళ్ళీ తొమ్మిది అయిపోయినాక మళ్ళీ వారం నెక్స్ట్ వారం గము పండుగ తెచ్చి మేము
మళ్ళా మళ్ళా ఇప్పుడు ఈ అయిపోయిన తర్వాత మళ్ళా శ్రావణ మాసం ఆమసలా మాకు తీజ పండుగ ఉంటుంది.
పండుగ చేసుకుంటాం.
అప్పుడు మన తీజ తీజ్ పండుగ బతుకమ్మ తీజ్ పండుగ మనకు బతుకమ్మ పండుగ అంటే తీజ్ పండుగ
గోధుమలు శనగలు తీసుకొచ్చి తొమ్మిది రోజులు నానే గోధుమలు శనగలు తీసుకొచ్చుకొని ఈ బుధవారం నాడు ప్రతి బుధవారం రోజు వారం రోజు తీసుకొచ్చుకొని తెల్లారి నానేసుకుంటాం.
తీసుకొచ్చి
ఎర్రు తెచ్చి తొట్లు తెచ్చి బుట్లు తెచ్చి అందరు ఆడపిల్లలు దంచి చేసి నువ్వులు ఆ శనగలు అన్నీ వేసి బుట్లు వేసుకుంటాం మేము. మళ్ళీ తొమ్మిది రోజులు ఆడపిల్లలు ఒక ఒక పొద్దులు ఉంటారు, ఉపాసం ఉంటారు. మూడు సార్లు నీళ్ళు పోస్తారు, మూడు పూటలు స్నానాలు చేసి గోధుమలు శనగలు వేసి నీళ్ళు పోసినాక తొమ్మిది రోజులకు మేము మళ్ళీ మళ్ళీ పిల్లలు అందరూ ఒక్క పొద్దులు ఉంటారు.
గోధుమలతోని వెళ్తాము.
అందరికీ నైవేద్యం పెట్టి వంటలు చేసి పదకొండో రోజు నాడు దేవుని తీసుకుపోయి బుట్టలు తీసుకుపోయి వేస్తాము.